ఆషాడ మాసం ఆఖరి ఆదివారం పుష్యమి నక్షత్ర పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రముఖ దేవాలయాల్లో దేవతామూర్తులను శాకాంబరులుగా ముస్తాబు చేసి ఆలయ ప్రాంగణాన్ని ఆకుకూరలు, కూరగాయలు, వివిధ రకాల పండ్లు, పుష్పాలతో అలంకరించారు. స్థానిక సూర్యారావుపేట 2 టౌన్ సమీపంలో గల కొత్తపేట నూకాలమ్మవారి ఆలయంలో శాకాంబరిగా దర్శనమిస్తున్న అమ్మవారిని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక కూటమి పార్టీ నాయకులు గోపిశెట్టి భూరయ్య ఇతరుల నేతృత్వంలో ఆలయ అలంకరణ కార్యక్రమాలు, భక్తుల దర్శనానికి కావలసిన ఏర్పాట్లు చేపట్టారు. అలాగే రామారావుపేటలో ఉన్న శివాలయాన్ని కూడా ఎమ్మెల్యే కొండబాబు దర్శించి మంగళహారతి అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి బాదం శ్రీనివాస్ చంద్రమూర్తి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శాలువా గప్పి పుష్పమాలలతో ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే వెంట ఉన్న Kakinada city TDP president Mallipudi Veeru, మాజీ కార్పొరేటర్ మల్లిపూడి దీపిక దంపతులను ఆలయ ఈవో ఎమ్మెల్యే కొండబాబు సమక్షంలో ఘనంగా సత్కారం అందజేశారు. ఈ కార్యక్రమంలో తలాటం నాని, మనోహర్ లాల్ గుప్తా, పసుపులేటి వెంకటేశ్వరరావు, చెన్నంశెట్టి గోవింద్, మాన్యం శ్రీనివాస్, గొట్టుముక్కల రమణరాజు, ఆకుల శ్రీనివాస్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Marriage day.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భం, ఆషాఢ మాసం లాస్ట్ ఆదివారం సందర్భంగా అమావాస్య శ్రీ నూకాంబిక అమ్మవారి శాకాంబరావతం చేయమని చెప్పేసి మన సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారి సారథ్యంలో చేయడం జరుగుతుంది. ఈ అమ్మవారి ప్రసిద్ధి ఏంటంటే గత 150 సంవత్సరాలు కూడా భక్తుల కోరిక తీర్చే కొంగు బంగారు తల్లి. అందున మా కొండబాబు గారి ఆదేశాల మేరకు ఈవేళకి 3 రోజులు మట్టి మొత్తం పేటలో ఉన్న పెద్దలందరూ కూడా, అలాగే తలడు నాని గారు, మన గోవింద్ గారు, పసుపులేటి వెంకటేశ్వరరావు గారు, చిట్టిబాబు గారు, మొత్తం ఈవెన్ బ్యాచ్ అంతా కూడా వాళ్ళని కాదు, మొత్తం అందరం కలిసి మేము కలిసికట్టుగా 3 రోజులు మట్టి, ఎందుకంటే ఎప్పుడూ పాడైపోయిన పార్క్ ఇది, దీన్ని కూడా తలాట నాని గారు 3 రోజులు మట్టి ఇంటికి కూడా వెళ్ళకుండా సర్వీస్ చేశారు దీన్ని. అంటే టెంపుల్ అనేది మా టెంపుల్ ఎలా వచ్చిందంటే మా 2004 కాడి నుంచి కూడా ఈ టెంపుల్ అంటే మాకు అదో రకమైన అభిమానం ఈ తల్లి అంటే. ఎందుకంటే ఎక్కడి నుంచే మా జీవితాలు స్టార్ట్ అయినాయి. అందుకాబట్టి ఈ తల్లి గురించి మేము ఎక్కడ దగ్గర అది కొండబాబు గారు కూడా తెలుసు. అందుకే కొండబాబు మాకు అప్పచెప్పారు. ఈ 5 సంవత్సరాలు కూడా కొండబాబు గారి ఆదేశాల మేరకు అమ్మవారి గతంలో మేము 125 కాసులు బంగారం పెట్టాం. అమ్మవారికి అరకాసు బంగారంతో మాకు అప్పచెప్తే ఇప్పుడు కూడా ఈ 5 సంవత్సరాల్లో కూడా మేము ఇంకా కూడా అభివృద్ధి చేసి కొండబాబు గారికి పేరు తీసుకొస్తాం. అలాగే మేము కూడా 10 మందితో కూడా శాబాష్ అనిపించుకుంటాం. ఈ తల్లిలో ఉన్న గొప్పతనం ఏంటంటే తల్లి దగ్గర దర్శనం చేసుకుని తీర్థప్రసాద్ తీసుకెళ్తే వాళ్ళు అనుకున్న కోరిక ప్రతి కోరిక కూడా ఈ తల్లి తీరుతుంది. అందుకే ఇవాళ పొద్దున్న ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటలగా దర్శనం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.